Hello friends, price action Telugu ఛానల్లో మన మిత్రులందరికీ స్వాగతం. ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి జనవరి 1వ తారీఖు నుంచి, అంటే జనవరి 1, 2025 నుంచి EXPIRY డేట్ అనేది మారుస్తున్నారు. దాని గురించి ఒక చిన్న అప్డేట్ అనమాట. అయితే ప్రీవియస్గా మనం ఒక వీడియో చేసుకున్నాం, ఏంటి క్లియర్గా లాట్ సైజ్ అనేది అయితే ఇంక్రీజ్ చేస్తున్నారు అని చెప్పేసి. బట్ ఫస్ట్ వీడియోలో నేను అంత క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు అప్పుడు. దాని తర్వాత సెకండ్ వీడియో అనేది చేశాను అనమాట, లాట్ సైజ్ ఎంత పెరుగుతుంది, అది ఎప్పటి నుంచి అమలు అవుతుంది అనేది కూడా. సో ఎనీహౌ ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఇది కొత్తగా వచ్చే లాట్ సైజు. అయితే మనం ఇప్పుడు ట్రేడ్ చేస్తున్న పాత లాట్ సైజే. ఆ డేట్లు అయితే ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. దీని గురించి నేనైతే ప్రస్తుతం ఏమి వీడియోలాగా అంటే చెప్పట్లేదు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కొత్తగా వచ్చే డేట్స్. ఆ వీడియోలో ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇక్కడ NSE ఏం చెప్తుందంటే EXPIRY డేట్స్ అనేది కూడా 1 జనవరి నుంచి రివైజ్ చేస్తున్నాము. అంటే ఏంటి, మనకి సోమవారం వస్తే mid cap Nifty and Thursday మనకి నిఫ్టీ EXPIRY ఉంది, ఫ్రైడేనేమో సెన్సెక్స్ EXPIRY ఉంది కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా షిఫ్ట్ అవుతున్నాయి అన్నమాట. అయితే NSE ఎప్పుడైతే అప్డేట్ చేసిందో BSE వాళ్ళు కూడా ఓకే మేము కూడా జనవరి 1 నుంచి ఈ యొక్క EXPIRY డేట్ అనేది చేంజ్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, నేనేం చేశానంటే ఆ యొక్క సర్క్యులర్ నుంచి ఆ డేటా అంతా కలెక్ట్ చేసి ఒక ఎక్సెల్ షీట్లోకి తీసుకొచ్చాను. వెరీ బేసిక్గా ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ అనేది మనం తీసుకున్నట్టయితే మనందరికీ తెలిసిందే, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో కొన్ని ఇండిసెస్ ఉన్నాయి, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో కొన్ని ఇండిసెస్ ఉన్నాయి. మనకి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో చూస్తే Nifty 50, Nifty bank, Nifty financial services, అదే నిఫ్టీ ఫిన్ అంటాం కదా, ఫిన్ నిఫ్టీ, అది నిఫ్టీ మిడ్ క్యాప్ సెలెక్ట్ అంటే mid cap Nifty, and Nifty next 50 అనేది కూడా ఉంది. అయితే వీక్లీ ఎక్స్పైరీలు తీసేస్తున్నారు. ఇక్కడ చూడండి, నేనేం చేశానంటే కరెంట్ EXPIRY అనేది అంటే ఇప్పుడు ఏదైతే ఎక్స్పైరీలు జరుగుతున్నాయో అదనమాట ఈ డేటా. చూస్తే నిఫ్టీ 50 మనకి ఎలా ఉంది, వీక్లీ కానీ మంత్లీ కానీ థర్స్డే ఎక్స్పైర్ అయింది అంతే కదా. థర్స్డే అనేది ఎక్స్పైర్ అయింది. ఎట్లా, వీక్లీ అయితేనేమో థర్స్డే EXPIRY, మంత్లీ వచ్చేసరికి లాస్ట్ థర్స్డే ఏదైతే ఉందో ఆ రోజు ఎక్స్పైర్ అయింది నిఫ్టీ అనమాట, మంత్లీ కాంట్రాక్ట్ లాస్ట్ థర్స్డే. అయితే కొత్తగా ఏం చేశారంటే దాన్ని థర్స్డేనే ఉంచడం జరిగింది. అంటే దాంట్లో పెద్దగా మార్పులేమి లేవు. వీక్లీ EXPIRY వచ్చేసరికి థర్స్డేనే ఉంటుంది, మంత్లీ EXPIRY కూడా థర్స్డే ఉంటుంది. ఇక రెండవది మనం బ్యాంక్ నిఫ్టీ అనేది తీసుకుంటే ఇప్పుడు ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ వీక్లీ ఎలా జరుగుతుందంటే ఎవ్రీ వెన్స్డే అంటే బుధవారం ఎక్స్పైరీ అవుతుంది. మంత్లీ ఎలా అవుతుందంటే లాస్ట్ బుధవారం మంత్లో సింపుల్గా. అయితే దాన్ని కూడా ఏం చేశారంటే థర్స్డేకి తీసుకొచ్చారు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను ఓన్లీ ఎం అనేదే మెన్షన్ చేశాను. అంటే ఇంకా ఇవన్నీ కూడా వీక్లీలు అయిపోతున్నాయి అనమాట. ఆ వీక్లీ ఎప్పుడు అయిపోతాయి, ఎప్పటి నుంచి కొత్త అప్డేట్ అనేది అయితే నేను ఆల్రెడీ వీడియో చేశాను కాబట్టి ఇంకా దాని గురించి నేను చెప్పట్లేదు. ఇక మనం చూసుకున్నట్టయితే చూడండి, నిఫ్టీ ఫినాన్షియల్ సర్వీసెస్ ఏమో మంగళవారం ఉండేది, వీక్లీ ఏమో మంగళవారం, మంత్లీ కూడా లాస్ట్ మంగళవారం అయిపోయేది. అయితే అది థర్స్డేకి తీసుకొచ్చారు. అండ్ మిడ్ క్యాప్ సెలెక్ట్ వచ్చేసరికి మండే ఉండేది. మండే మార్నింగ్ లేవగానే మనం మిడ్ క్యాప్స్ ఈరోజు EXPIRY ఉందని చెప్పేసి ప్రీ మార్కెట్లో కూడా చెప్పుకుంటాం. వీక్లీ ఉంది, మంత్లీ ఉంది. అయితే వీక్లీ తీసేస్తున్నారు కదా, ఓన్లీ మంత్లీ ఉంది. అయితే అది ట్యూస్డేకి తీసుకురావడం జరిగింది, సారీ థర్స్డేకి.
అండ్ నిఫ్టీ నెక్స్ట్ 50 మనకి ఫ్రైడే ఉండేదన్నమాట. ఓకే, EXPIRY దాన్ని ఏం చేస్తున్నారంటే థర్స్డేకి తీసుకురావడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ ఒక సింపుల్గా మనం ఏంటంటే థర్స్డే రోజు ఎన్ఎస్సికి సంబంధించిన ఇండిసెస్ ఏవైతే ఉన్నాయో, ఏది నిఫ్టీ 50 కానీ, బ్యాంక్ నిఫ్టీ కానీ, ఫిన్ నిఫ్టీ కానీ, మిడ్ క్యాప్ నిఫ్టీ కానీ అండ్ నిఫ్టీ నెక్స్ట్ 50 కానీ ఇవన్నీ కూడా థర్స్డే రోజు ఎక్స్పైర్ అవుతాయి. అయితే ఇందులో మనకి వీక్లీ EXPIRY ఓన్లీ నిఫ్టీ 50కి మాత్రమే కంటిన్యూ అవుతుంది ఫర్దర్గా, అంటే వీక్లీ EXPIRY ఉంటుంది. దాని తర్వాత మిగతా వాటికి అన్నిటికీ తీసేసి వీక్లీ మంత్లీ మాత్రమే పెట్టారు. అందుకని ఎం అనేది నేను ఇక్కడ ఇండికేషన్ చేశాను. ఇక బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అనేది మనం తీసుకున్నట్టయితే దాంట్లో మూడు ఉన్నాయి ఇండిసెస్, సెన్సెక్స్ ఉంది, బ్యాంక్ ఎక్స్ ఉంది అండ్ సెన్సెక్స్ 50 అనేది కూడా ఉంది. అయితే వీటిల్లో సెన్సెక్స్ చూసుకున్నట్టయితే ఫ్రైడే రోజు ఎక్స్పైర్ అవుతుంది వీక్లీ, అండ్ మంత్లీ వచ్చేసరికి లాస్ట్ ఫ్రైడే అనమాట. ఓకే, దాన్ని ఏం చేశారంటే ట్యూస్డేకి తీసుకొచ్చారు. అండ్ బ్యాంక్ ఎక్స్ని మనం తీసుకున్నట్టయితే సోమవారం అయిపోద్ది EXPIRY, ఏది వీక్లీ, మంత్లీ అయితేనేమో లాస్ట్ సోమవారం. అండ్ దాన్ని ఏం చేశారు, ట్యూస్డేకి తీసుకొచ్చారు. సెన్సెక్స్ 50 అనేది ఉంది, అది వచ్చేసరికి థర్స్డే ఉండేది వీక్లీ కానీ మంత్లీ కానీ, దాన్ని ఏం చేశారంటే ట్యూస్డేకి అనేది తీసుకొచ్చారు. సో ఫ్రెండ్స్, వెరీ సింపుల్గా చెప్పాలంటే బిఎస్సిలో ఉన్న ఇండెక్స్ ఏవైతే ఉన్నాయో లైక్ సెన్సెక్స్ కానీ, బ్యాంక్ ఎక్స్ కానీ, సెన్సెక్స్ 50 కానీ అవన్నీ కూడా ట్యూస్డే ఎక్స్పైర్ అవుతాయి. అయితే బిఎస్సిలో ఒక ఇండిసెస్ మాత్రం వీక్లీ మంత్లీ కంటిన్యూ అవుతుందని చెప్పేసి చెప్పుకున్నాం కదా, అది వచ్చేసరికి సెన్సెక్స్. అందుకని ఇక్కడ మనకి వీక్లీ WM అనేది పెట్టడం జరిగింది. మిగతా వాటి అన్నిటి కూడా బ్యాంక్ ఎక్స్ కానీ సెన్సెక్స్ 50కి కానీ వీక్లీ EXPIRY ఉండదు, మంత్లీ EXPIRY మాత్రమే ఉంటుంది. So in a simple context అనేది ఏంటంటే మనకి థర్స్డే రోజు మార్కెట్స్ ఎన్ఎస్సికి సంబంధించిన చాలా ఇండిసెస్ మాత్రం ఎక్స్పైర్ అవుతాయి కాబట్టి థర్స్డే మనం అలర్ట్గా ఉండాలి. దాని తర్వాత బిఎస్సికి సంబంధించిన ఇండిసెస్ ట్యూస్డే రోజు ఎక్స్పైర్ అవుతాయి కాబట్టి ట్యూస్డే అనేది అలర్ట్గా ఉండాలి. సో టోటల్గా అది ఈ వీడియో యొక్క సారాంశం. సో అది ఫ్రెండ్స్, ఈ యొక్క EXPIRY డేట్స్ మారాయి అని చెప్పేసి అప్డేట్ చేశాను. అయితే ఫ్రెండ్స్, ఎవరైనా ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు హెల్ప్ అవుతుందేమో ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంటెంట్ అనేది చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టెలిగ్రామ్లో కూడా లైవ్ అప్డేట్స్ జరుగుతూ ఉంటాయి, కొన్నిసార్లు ఆప్షన్ స్ప్రెడ్స్ గురించి కానీ లేకపోతే ఇంట్రెస్టింగ్ స్టాక్ బ్రేక్అవుట్స్ జరుగుతున్నా and pre market report updates ఏమన్నా ఉంటే కూడా షేర్ చేస్తూ ఉంటాను. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.